అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం విఎస్ఎం కళాశాలలో మంత్రి సుభాష్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి. సొంతూళ్లకు చేరుకున్న పట్టణ వాసులు పండుగను ఆనందంగా జరుపుకోవాలన్నారు మంత్రి సుభాష్. తెలుగు రాష్ట్రాల ప్రజలు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు. హరిదాసు కీర్తనలు, డప్పుల చప్పుళ్లు, రంగురంగుల ముగ్గులతో పల్లెలు పండుగకు ఘనస్వాగతం పలుకుతున్నాయి. భోగిమంట చుట్టూ చేరి గ్రామాల వాసులు ఆడి పాడి సందడి చేశారు. పూరి గుడిసెలు, నారుమడులు మొక్కలతో ప్రభలు అలంకరించారు.
ప్రశాంతత, మంచి గుణాలు చేకూరాలని చేస్తూ ఉంటాం. మరి అలాగే ఈ ఈ భోగిమంటల యొక్క విశిష్టత ఏంటంటే చెడు ప్రభుత్వం పోయి మంచి ప్రభుత్వం వచ్చిందంటానికి ఇది చిహ్నంగా భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ మాట ఎందుకంటున్నానంటే మన రాష్ట్రం గత ఆరు నెలల క్రితం వెంటిలేటర్ మీద ఉంది. అలాంటి వెంటిలేటర్ మీద ఉన్న రాష్ట్రాన్ని ఊపిరి పీల్చుకునేలా చేశారు. ముఖ్యంగా రైతు, రైతే రాజు అని అంటారు. చంద్రబాబు నాయుడు గారు కూడా రైతే రాజు అవ్వాలని ఆయన నిరంతరం కృషి చేస్తూ ఉంటారు. రైతు రాజు అవ్వాలి అనుకుంటాం, రైతు కొడుకు రాజు, రైతు కొడుకు రైతు అవ్వాలని మాత్రం రైతు కోరుకోడు. ఆ కోరుకునే దిశగా మరి ఆయన పదేళ్ళు మట్టిలో పెడితేనే మనకి చేతులు, మనం ఐదేళ్ళు.